మన అన్నయ్య గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారిని మొన్న అందరం కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఆయన నిజంగా చాలా బాగా స్పందించారు. ఇందులో ఆయన ప్రమేయం కూడా ఏమీ లేదు. ఆయన ఒకటే అన్నారు, ఈ ఊర్లో కళాకేంద్రాలు నిలబెట్టడానికి నేను కూడా ముఖ్య కారకుడిని, ఈ కళాకేంద్రాన్ని నిలబెడదాం, నేను మాటిస్తున్నాను, దీన్ని ఏమైనా సరే ఒక దారికి తీసుకొద్దాం, నేను కమిషనర్ గారితో మాట్లాడి ఆ కమిషనర్ గారు తీసుకొచ్చి కమిషనర్ గారితో మాట్లాడి ఇక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాన్ని మేము ఆలోచించి చెప్తామని చెప్పి మనకు రోజు సమయం ఉండన్నారు. అది ఈ రోజు అయింది ఆ సమయం. అయితే అనుకోని కారణాల వల్ల మరి మన ఎమ్మెల్యే గారు ఊరు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ బీవీఆర్ కళాకేంద్రంలో ఎంతోమంది నిజంగా ఆర్థిక సహాయాలు పొందారు చాలామంది. అలాగే ఈ బీవీఆర్ కళాకేంద్రం ద్వారా చిన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థానం వరకు, అంటే ఒక వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు వెళ్ళినటువంటి మహానుభావులందరికీ కూడా ఈ యొక్క బీవీఆర్ కళాకేంద్రంలో మరి గౌరవ సత్కారాలు జరిగినాయి. మరి వారందరూ కూడా స్పందించి సత్కారాలు పొందినటువంటి ప్రతి వారు కూడా స్పందించి మరి బీవీఆర్ కళాకేంద్రాన్ని కాపాడడానికి ముందుకు రావాలి. అలాగే మన ఎమ్మెల్యే గారికి మరి వీరందరూ కూడా మరి ఒక మాట ఆయన దగ్గర తీసుకొని ఇక్కడే ఈ బీవీఆర్ కళాకేంద్రం కొనసాగేలాగా ఈ బీవీఆర్ కళాకేంద్రం ద్వారా ఇంకా మరి అందరికీ మరి ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా మరి ఎంతో మంది ప్రముఖులకి ఇదే బీవీఆర్ కళాకేంద్రం వేదిక మీద సత్కారాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి బీవీఆర్ కళాకేంద్రాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తూ నమస్కారాలు.
మీ పేరేంటండి?
నా పేరు లోకనాథ్ ఉమాశంకర్, కూటమి నాయకుడిని నేను. అయ్యా తాడేపల్లిగూడెం.
నా పేరు ఎల్ఆర్ కృష్ణబాబు, ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు గౌరవనీయులు కోట ఇక్కడ రావాల్సి ఉంది. నేను అక్కడ కోటిమామూలు లేవండి, రాత్రి బీవీఆర్ గారు చెప్పగానే ఇవాళ రాత్రి మార్చుకోవడం జరిగింది. అయితే ఏంటంటే ఇందులో మనం ఎవరికి వ్యతిరేకం కాదు, మనకు అందరూ కావాలి. మనల్ని ఎప్పుడు కూడా సంరక్షించేది ఎమ్మెల్యేలు, ఎంపీలు వారే కాబట్టి గౌరవనీయులు ఈ కళా వేదికను నాకు తెలిసి ఇదే వేదిక మీద నేను 40 సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాలు అని చెప్పి 40 సంవత్సరాల కిందట కాళనారాయణరావు ఇక్కడ సంక్రాంతి సంబరాలు చేస్తే అప్పుడు కూడా నేను వచ్చాను. అదే ప్రారంభం నేను రావడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కళాకారులకు ఇది ఒక కన్నతల్లిలాగా ఈ కళావేదిక ఉపయోగపడుతుంది.
ఎడవల్లి కృష్ణప్రసాద్,
తాడేపల్లిగూడెం రెండో వార్డులో బుర్రకథ కళాకారుని. గత 35 సంవత్సరాలుగా బీవీఆర్ కళాకేంద్రంలో ఎన్నో కళా ప్రదర్శనలు అందించడం జరిగింది. అలాగే నిరుపేదలైనటువంటి మాలాంటి కళాకారులకు అందరికీ ఆర్థిక సహాయం అందించినటువంటి ఈ యొక్క కళాకేంద్రం ఈనాడు మూగబోతుందంటే మా అందరి కళాకారులు కూడా చాలా బాధాకరంగా ఉన్నాం. కాబట్టి మా ఇంటి దయచి ఏలిన వారు మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు మన బొలిశెట్టి శ్రీనివాసరావు గారు ఇకనైనా స్పందించి మా ఇంటి దయతో బీవీఆర్ కళాకేంద్రాన్ని నిలబెట్టి కళాకారుల అభ్యర్థనను స్వీకరించి మా ఇంటి దయతో ఈ కళాకేంద్రాన్ని ఇక్కడే ఉండేలాగున మా ఇంటి తగిన చర్యలు తీసుకుంటారు. ప్రభుత్వం వారి చేతుల్లో ఉంది. ప్రభుత్వం వైపుగా గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు బీవీఆర్ కళాకేంద్రాన్ని రక్షించాలని, కళాకారులందరూ కూడా మరి అందరికీ జీవనభృతి కల్పించి అందరూ పేద కళాకారులు ఆదుకున్నటువంటి బీవీఆర్ కళాకేంద్రాన్ని మరి రక్షించి ఏదో మార్గాన్ని చూపించాలని శాసనసభ్యులైన గౌరవనీయుల బొలిశెట్టి శ్రీనివాస్ గారిని కోరుకుంటున్నాం.
మాది తణుకండి, దంపూరు దుర్గాభవాని నా పేరండి. మా కుటుంబంలో అందరూ కూడా ఆర్టిస్టులమేనండి. మా ఆయన గారు కానించి మా మనవడ వరకు కూడా, మా చిన్న మనవడ వరకు కూడా అందరూ కూడా ఈ స్టేజ్ మీద ఆడినోడమేనండి. అందుకని ఈ కళాకేంద్రం మరి ఇలా తీస్తారు తీయమంటున్నారంటే మా అందరికీ కూడా బాధగానే ఉందండి. ఇది రెండోసారి అండి రావడం, మొన్న కూడా వచ్చామండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తారు, ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా అందరం కూడా ఆయన మొరపెట్టుకుందామని అనుకున్నాం, కానీ సమయానికి ఆయన రాలేకపోయారు. కానీ మా ఆవేదన ఆయనకి తెలియాలండి, కళాకేంద్రాన్ని రక్షించాలండి. అందరం కోరుకునేది అది. బాగా పేద కళాకారులు బస్సు దిగి ఇలా రావడానికి దగ్గరగా ఉందండి. దూరంగా వెళ్తే పాపం వాళ్ళు ఎలా రాగలరండి? ఇప్పుడు ఎవరికి నాటకాలు లేవు, చేతిలో డబ్బులు లేవు, ఒక ఆటోకి వెళ్ళాలన్నా డబ్బులు లేవండి, బస్సుకి వెళ్ళాలన్నా దూరం అండి, ఎలా వెళ్ళగలరండి? అందుకని దగ్గరగా ఉంది కాబట్టి కళాకేంద్రాన్ని కాపాడమని కోరుకుంటున్నామండి. మా కళాకారులు అందరి తరపున మా ప్రార్థన ఆలకించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మరి బీవీఆర్ కళాకేంద్రం గత 35 సంవత్సరాల నుంచి కళాకారులకి మరి ఎందరో పేదవాళ్ళకి అందరికీ కూడా మరి ఎంతో ఉపకారం చేస్తూ వచ్చిందండి. ఈ బీవీఆర్ కళాకేంద్రం అధ్యక్షుడు బివి బుద్దాల రామారావు గారు మరి కళాకారుల పట్ల ఎంతో అన్యోన్యతతో మరి మా అందరినీ కూడా ఎంతో ఆదుకున్నారండి. మరి అలాంటి బీవీఆర్ కళాకేంద్రం మాకు కావాలి. మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారిని కళాకారులందరి తరపున మాకు ఈ బీవీఆర్ కళాకేంద్రం ఉండాలని కోరుకుంటున్నానండి. మరి కళాకారులందరికీ కూడా మీరు ఉపకారం చేసినట్టు అవుతుంది. మరి అందరి తరపున కూడా నేను కోరుకుంటున్నాను. ఈ బీవీఆర్ కళాకేంద్రం మాకు ప్రదర్శనలు చేసుకోవడానికి ఏమిటి మరి సన్మానాలు, సత్కారాలు, ఆర్థిక సత్కారాలు ఎన్నో చేస్తున్నారండి. ఎప్పటి నుంచో చేస్తున్నారు 35 సంవత్సరాల నుంచి. అలాగే మా అందరినీ కూడా కళాకారులు కూడా ఆదుకోవాలని శ్రీనివాస్ గారిని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా కళాబృందం తెలియజేసుకుంటున్నానండి.
మీ పేరేంటమ్మా?
నా పేరు రమణ, డ్రామా ఆర్టిస్ట్ అండి. మాది తణుకు.